SEL NEWS కి స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గుంటూరు పార్లమెంట్ ఏరియా పల్నాడు జిల్లా నర్సరావుపేట అసెంబ్లీ నియోజకవర్గం నర్సరావుపేట పట్టణ కేంద్రంలో గల కాంస్య ప్రపంచ మహామేధావి నవభారత రాజ్యాంగ శిల్పి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం రోజు జాతీయ జెండాకు అవమానం, ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం. డాక్టర్ గోదా జాన్ పాల్ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించడం జరిగింది. అనంతరం ప్రజాసంఘ నాయకులు మాట్లాడుతూ నేటికి డెబ్బై ఐదు సంవత్సరాలు గతించిన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారత రాజ్యాంగాన్ని అనుసరించి పాలిస్తున్నాయి పాలిస్తున్నాయి అయినప్పటికీ కూడా నేటి నర్సరావుపేటలో గల ప్రపంచ మహామేధావి నవభారత రాజ్యాంగ శిల్పి భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ఉన్న జాతీయ జెండాను ఎందుకు ప్రభుత్వం అధికారులు గుర్తించలేదు? ఆ జెండా పాతదైపోయిందని కనిపించట్లేదా? మున్సిపల్ అధికారులకు వెంటనే అధికారులు స్పందించి జాతీయ జెండాను కొత్తదిగా ఏర్పాటు చేయాలని ప్రజాసంఘ నాయకులు డిమాండ్ చేశారు.
జై భీమ్ భారత్ పార్టీ తరఫున, జనజాగృతి తరఫున ఘన నివాళులు అర్పిస్తూ, ఈరోజు జరుగుతున్నటువంటి గణతంత్ర వేడుకలు ఏదైతే ఉన్నాయో వాటిని ఘనంగా నిర్వహిస్తున్నటువంటి అధికారులకు అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఉన్నటువంటి మన జాతీయ జెండా కనపడకపోవటం అనేది శోచనీయమని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా కళ్ళు తెరిచి భారతీయ జాతీయ జెండాను గౌరవించే విధంగా చర్య తీసుకోవాలని తెలియజేస్తాను.
ఈరోజు ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం స్వాతంత్రం వచ్చినటువంటి ప్రతి దేశానికి ఒక రాజ్యాంగం అవసరమైనప్పుడు ఈ దేశానికి భారత రాజ్యాంగాన్ని అందించాల్సినటువంటి సమయంలో కొంత కమిటీని వేసిన తర్వాత ఆ కమిటీలో ప్రాథమికంగా పనిచేసి ఈ దేశానికి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల కాల వ్యవధిలో భారత రాజ్యాంగాన్ని అందించి ప్రపంచంలోకెల్లా భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటి రాజ్యం డెబ్బై ఆరో సంవత్సరంలోకి అడుగు పెడుతున్నటువంటి నేపథ్యంలో ఈ భారత రాజ్యాంగంలో ప్రాథమిక హక్కుల్లో ప్రధానంగా మహిళలకి సమాన హక్కులతో పాటు మహిళలకి ఇవ్వవలసినటువంటి అత్యున్నతటువంటి గౌరవం ఈ భారత రాజ్యాంగంలో వాళ్ళ హక్కుల్ని ప్రజాప్రతినిధులు పరిపాలించేటటువంటి దిశగా ఈరోజు ఉన్నాయని చూస్తే ఈ దేశంలో నిమిషానికి ఒక మహిళ మీద అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మహిళల్ని అగౌరవపరుస్తూ ఉన్నారు. ఏదైతే ఈ డెబ్బై ఆరు సంవత్సరాల గణతంత్ర దినోత్సవం పేరిట ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో గాంధీ గారి విగ్రహాలను పెట్టి ఆ విగ్రహాలకి పూలమాలలు వేసి గాంధీ గారికి నివాళులు అర్పిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులకి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ దగ్గర నుండి మొదలుకొని ఆయా రాష్ట్ర ముఖ్యమంత్రుల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వరకు అన్ని చోట్ల జెండాని రిపబ్లిక్ డే పేరిట జెండాని ఎగరవేస్తూ అక్కడ ఉండబడేటటువంటి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందాయని చెప్పొచ్చు. దీనికి ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో ఇక్కడ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహం ఏదైతే ఉందో ఆ కాంస్య విగ్రహం వద్ద జెండా రెపరెపలాడే ఈ జెండా చినిగిపోయి పాతది ఎప్పుడో ఉంటే ఇక్కడ ఉండబడినటువంటి మున్సిపల్ యంత్రాంగం, ఇక్కడ ఉండబడినటువంటి జిల్లా యంత్రాంగం, ఇక్కడ ఉండబడినటువంటి జిల్లా రెవెన్యూ యంత్రాంగం ఎందుకు ముద్ద నెద్దురు పోతా గణతంత్ర దినోత్సవం పేరిట మీరు ఇక్కడ గ్రౌండ్ కొత్తగా ఏర్పాటు చేసి అక్కడ ఘనంగా ఏర్పాటు చేస్తున్నటువంటి ఆ వేడుకల్లో మీరు చేస్తా ఉన్నారే తప్ప ఇక్కడ ఈ దేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహం వద్ద ఉన్నటువంటి జెండాను ఎందుకు విస్మరించారని ఈరోజు డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగం అమలైన రోజు సందర్భంగా మానమానాడుగా ప్రజా సంఘాలుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాలను, ప్రభుత్వ అధికారుల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మీరు ఈ భారత రాజ్యాంగాన్ని సక్రమంగా పరిపాలించడమే ముఖ్యమా, లేక మీ మీ మనుగడలను కాపాడుకుంటూ ప్రజాప్రతినిధుల మా అడుగులకి మడుగులు వచ్చే విధంగా మీరు ప్రభుత్వ యంత్రాంగాన్ని నడపడం ముఖ్యమా అని ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాం. చూడండి, ఇప్పటికైనా భారత రాజ్యాంగాన్ని ఒక పక్క అపహాస్యం చేస్తూ, భారత రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ, భారత రాజ్యాంగ హక్కులు దళిత, గిరిజన, ముస్లిం మైనారిటీలకి అందవలసినటువంటి హక్కుల్ని కాలరాస్తా ఇంకా డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచి డెబ్బై ఆరో సంవత్సరం భారత రాజ్యాంగ అమలు కార్యక్రమంలో పాల్గొనడం అంటే ఇంతకన్నా సిగ్గుచేటు, ఇంతకన్నా ఇంకేదైనా ఉందా అని మానమానాడుగా ప్రశ్నిస్తూ ఈ దేశ ప్రజలకి గణతంత్ర దినోత్సవం అంటే ఏమిటో, ఆగస్టు పదిహేను స్వాతంత్ర దినోత్సవం అంటే ఏమిటో, ఏప్రిల్ పద్నాలుగు అంబేద్కర్ గారి జయంతి అంటే ఏమిటో, డిసెంబర్ ఆరు అంబేద్కర్ గారి వర్ధంతి అంటే ఏమిటో కూడా తెలిసి తెలియని పరిస్థితుల్లో, తెలుసుకోని పరిస్థితుల్లో ప్రభుత్వ అధికారులు ఉన్నారంటే ఇంతకన్నా సిగ్గుచేటు మరొకటి లేదని తెలియజేస్తూ భారత రాజ్యాంగ అమలైన దినోత్సవం సందర్భంగా పల్నాడు జిల్లా ప్రజలకి, ఈ దేశ ప్రజలకి, రాష్ట్ర ప్రజలకి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజాప్రతినిధులకి మరోసారి ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా భారత రాజ్యాంగం గురించి పాఠ్య పుస్తకాల్లో ప్రతి పిల్లవాడు తెలుసుకునే విధంగా భారత రాజ్యాంగం అందించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత చరిత్ర ప్రతి పాఠ్య పుస్తకాల్లో అందించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత రాజ్యాంగం.
రెండు మాటలైనా మాట్లాడు.